భారత మహర్షులలో చిరంజీవిగా నిలిచిన మహానుభావుడు మార్కండేయ మహర్షి. ఆయన జననం, జీవితం, భక్తి, అమరత్వం ఇవన్నీ భక్తులకు స్ఫూర్తి. మృకండు మహర్షి దంపతులు సంతానం కోసం పరమశివుడిని కఠినంగా ఆరాధించారు. శివుడు వారి భక్తికి ప్రసన్నమై ప్రత్యక్షమై, మీకు ఒక వరం ఇస్తాను, మీరు చెప్పండి, వంద సంవత్సరాలు జీవించే మూర్ఖ శిశువా, లేక పదహారు సంవత్సరాలకే చనిపోయే మహాజ్ఞానివా అని అడిగాడు. మహర్షులు జ్ఞానమే మేలని భావించి రెండవ వరాన్ని ఎంచుకున్నారు. కొంతకాలానికి ప్రకాశవంతమైన శిశువు జన్మించాడు. ఆయనే మార్కండేయుడు. మార్కండేయుడు చిన్నప్పట్నుంచే వినయశీలుడు, శివభక్తుడు. వేదాలు, శాస్త్రాలు చదివి ఎల్లప్పుడూ ఓం నమఃశివాయ జపములో లీనమయ్యేవాడు. అతని ముఖంలో భక్తికాంతి ఎల్లప్పుడూ మెరిసేది. తల్లిదండ్రులు అతన్ని చూసి ఆనందపడుతూనే ఒక భయం కూడా కలిగేది. పదహారవ సంవత్సరానికే అతని జీవితం ముగియబోతుందని జ్ఞాపకం.